Hi friends, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. Air India Boeing flight seven eight seven building మీద కుప్పకూలిపోయి చాలామంది చనిపోయినట్టుగా మనం చూస్తూనే ఉన్నాం. విజువల్స్ అంతా చాలా హృదయ విదారకమైనటువంటి ఘటన అది. అయితే ఈ ఫ్లైట్ గురించి, ఈ ఫ్లైట్ కూలిపోయిన వీడియోస్ వస్తున్న సందర్భంలో అసలు ఆ ఫ్లైటు మొదటి నుంచి రిపేర్లు ఉన్నాయని, ఎయిర్ ఇండియా సంస్థ సరైన చర్యలు తీసుకోలేదని, ఫ్లైట్లో కూడా సరైన సదుపాయాలు లేవని కొంతమంది వీడియోస్ రిలీజ్ చేశారు. ఫ్లైట్ స్టార్ట్ అవ్వకముందే వాటిని మనం చూసాం. ఈ ఫ్లైట్ కూలిపోయి ఇంతమంది చనిపోయారనే వార్తలు వస్తున్న నేపథ్యంలో ఆ వీడియో చూస్తూ ఆ వీడియో కింద ఆ ఎయిర్ ఇండియాలో పనిచేసినటువంటి ఒక ఎంప్లాయీ కామెంట్ చేశారు. ఆ వీడియో కింద ఏమనంటే, ఆవిడ చేసిన కామెంటు ఒకసారి చదివే ప్రయత్నం చేస్తాను నేను. I'm an ex Air India crew and this was a frequent aircraft that I did fly. This aircraft has had issues so many years, literally years. The crew, pilots, engineers, literally everyone has always mentioned about in the log book, but the company didn't have a spare Dreamliner for their most precious Gatwick sector, which is why we are always made to fly this. We myself had an engine failure on this aircraft. అయితే ఆవిడ అనేది ఏంటంటే, నేను ఇంతకుముందు ఎయిర్ ఇండియాలో పనిచేసిన క్రూ మెంబర్ని, ఇప్పుడు ఓ నిజం మీకు చెప్తాను. ఆ విమానం అదే ఇప్పటి వరకు ప్రమాదానికి గురైన విమానం, వాడుతున్నంతకాలం సమస్యలతోనే ఉంది. అదేం కొత్త విషయం కాదు. ఇంజనీర్లు, పైలట్లు, మేమంతా ప్రతి ఒక్కరూ లాగ్ బుక్లో దీని గురించి రాసాం. ఇంజన్ ఫెయిల్యూర్ కూడా నాకు స్వయంగా విమానంలో ఎదురైంది. ఒకసారి టేకాఫ్ అయ్యాక ముప్పై నిమిషాలకే మళ్ళీ ఎమర్జెన్సీ ల్యాండింగ్ చేసాం. ఎంత తప్పించుకున్నామో మాకు మాత్రమే తెలుసు. అయితే సాధారణంగా డ్రీమ్ లైనర్లకు బదులుగా ఉంచే విమానం ఎయిర్ ఇండియాకు లేదు. ఇది గ్యాట్విక్ సెక్టార్కి బాగా అవసరమైన ఎయిర్ క్రాఫ్ట్ కావడంతో తప్పనిసరిగా అదే విమానాన్ని మళ్ళీ వాడారు. అంటే ఈ విమానం ఇంతకు ముందు వర్క్ చేసింది, అహ్మదాబాద్ నుంచి లండన్ వెళ్ళేటువంటి ఈ విమానం ఇంతకుముందు పనిచేసిన తర్వాత ఒక నాలుగు నెలల నుంచి పక్కన పెట్టారు. పక్కన పెట్టి అది పని చేయట్లేదని చెప్పి ఆపేశారు దాని సర్వీసులు. మళ్ళీ దాన్ని రిపేర్ చేయించి దానికి ఫ్లై అవ్వడానికి అవసరమైన సర్టిఫికెట్లు తెచ్చి రీసెంట్గా మళ్ళీ దాన్ని టేకాఫ్ చేశారు. ఆల్రెడీ సమస్యలతో ఉన్నటువంటి ఒక విమానం రిపేర్లు చేయించి అంతమంది ప్రాణాల మీదకి తీసుకురావడం ఎయిర్ ఇండియా సంస్థకి ఎంతవరకు కరెక్టు అనేది నాకైతే తెలియట్లేదు. అంతమంది ప్రాణాలు మీ మీద ఆధారపడి ఉన్నాయి. ఆ విమానంలో ఎక్కుతున్న ప్రతి ఒక్కరూ ఎన్నో ఆశలతో ఎగురుదామనుకుంటారు. వాళ్ళందరి ఆశలు బూడిదైపోయినాయి. కనీసం క్రిమేషన్స్ చేయడానికి డెడ్ బాడీస్ కూడా లేని పరిస్థితి. ఎయిర్ ఇండియా సంస్థలో ఇంతకుముందు కూడా అనేక లోపాలు ఉన్నాయని చాలామంది చెబుతూ ఉన్నారు. అయితే అందులో పనిచేసి రిటైర్ అయ్యి బయటకు వచ్చినటువంటి ఎంప్లాయీస్ ఆ విషయాన్ని స్వయంగా తెలియజేస్తున్నారు. ఇప్పుడు ఈ కామెంట్ చేసిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆవిడ అంతకుముందు పనిచేసి అనేక సమస్యలు ఎదుర్కొన్నాం, ఇదే విషయాన్ని యాజమాన్యం దృష్టికి తీసుకెళ్ళాం, యాజమాన్యం ఈ విషయాలు బయటికి చెప్పొద్దని హెచ్చరించారని కూడా ఆవిడ తెలియజేస్తుంది ఈ కామెంట్లు. ఇప్పుడు ఈవిడ చేసిన ఈ కామెంటు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. మనకి ఈ కామెంట్ చూసిన తర్వాత ఎయిర్ ఇండియా సంస్థ ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందా ఈ ప్లేన్ల పట్ల అనిపిస్తుంది. ఈ విమానాల పట్ల, ప్రయాణికుల పట్ల ఎందుకు ఇంత నిర్లక్ష్యం? గవర్నమెంట్ దగ్గర నుంచి మీరు హ్యాండ్ ఓవర్ చేసుకున్న ఈ సంస్థని ఎంత బాగా నడపాలి, ప్రయాణికులకి ఇబ్బంది లేకుండా చూడాలి. ఆ విషయం పక్కన పెడితే ప్రయాణికుల ప్రాణాలని నిర్లక్ష్యం చేసినట్టుగా తెలుస్తుంది. బహిరంగంగా చాలామంది అభిప్రాయాలు వ్యక్తపరుస్తూ ఉన్నారు ఎయిర్ ఇండియా సంస్థ మీద. ఇప్పుడిప్పుడే రాష్ట్ర స్థాయిలో కూడా, డిస్టిక్ల్లో కూడా ఎయిర్ ఇండియాని బలోపేతం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ ఒకసారి ఇలాంటివి జరిగితే ఇంకా ఎయిర్ ఇండియా పరిస్థితి ఏంటి? ఇప్పటికే మీ షేర్లు, మీ ఈక్విటీలన్నీ క్యాన్సిల్ చేసుకున్నట్టుగా తెలుస్తుంది, వార్తలు వస్తూ ఉన్నాయి. ఎయిర్ ఇండియా సంస్థకు సంబంధించినటువంటి షేర్లన్నీ పడిపోయాయని మనం వింటూ ఉన్నాం. పడిపోక ఏం చేస్తుంది? కొంచెమైనా బాధ్యత ఉండాలి కదా. బాధ్యత లేకుండా ఎయిర్ ఇండియా సంస్థ చేసింది అనడానికి ఈ కామెంటే నిదర్శనం. అంతమంది ప్రాణాలు పోవడానికి మీరే కారణం. ఆల్రెడీ కంప్లైంట్స్ ఉన్న ఫ్లైట్ని పక్కన పెట్టి కొత్త ఫ్లైట్ కొనాలంటే మళ్ళీ మూడు వందల నాలుగు వందల కోట్లు అవుతుందనే ఉద్దేశంతోనో, లేదంటే ఆ ఉన్నదాన్నే కానిచ్చేద్దాం, ప్రయాణికులేగా పోయేది మనం కాదుగా అన్న ఉద్దేశంతో నడిపారో తెలియదు. సిబ్బంది ఏం చేయగలుగుతారు? సిబ్బందికి ఏముంది సార్, ఇది బాగాలేదంటే బాగాలేదు. ఏ ఎంప్లాయ్ అయినా ఓ సంస్థలో పనిచేస్తున్నప్పుడు ఆ సంస్థలో ఉన్న లోపాలని యజమాని దృష్టికి తీసుకెళ్తాడు. సార్ ఇది బాగాలేదు సార్ అని దాన్ని రెక్టిఫై చేయాల్సిన బాధ్యత ఆ సంస్థ యజమానిది. ఎయిర్ ఇండియా సంస్థ సిబ్బంది చెప్పిన ఆ కంప్లైంట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని పట్టించుకొని వాటిని రెక్టిఫై చేసినట్టయితే ఈరోజు ఎంతమంది ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి కాదు. అలాగే ఏదైతే ప్రాబ్లం ఉన్న ప్లేన్ ఉందో దాన్ని పూర్తిగా పక్కన పెట్టేసినట్టయితే అసలు ఈ సమస్య జరిగేది కాదు, ఈ ప్రాబ్లం వచ్చేది కాదు. ఏదైనా సాంకేతిక లోపం కిందే జరిగి పైకి ఎగరకుండా ఉండుంటే ఎంత బాగుండును అనిపిస్తుంది. అంతమంది ప్రాణాలను తీసుకుపోయిన ఆ విమానం సమస్యలతో ఉందని మీకు ముందే తెలిసి కూడా ఎందుకు ఇలాంటి ప్రయత్నం చేశారు? ఎందుకు ఇంత సాహసానికి ఒడిగట్టారు? ఇంతమంది ప్రాణాలు పోవడానికి కారణమయ్యారు? ఆవిడ చేసిన కామెంట్ చూస్తుంటే బాధేస్తుంది. ఆల్రెడీ ఎయిర్ ఇండియా సంస్థకి ఈ విషయం తెలిసి కూడా నిర్లక్ష్యం వహించిందా అనిపిస్తుంది. కొన్నిసార్లు చిన్న చిన్న నిర్లక్ష్యాలే పెద్ద ప్రమాదాలకు కారణం అవుతాయి. ఇది అలా అనుకోవడానికి కూడా ఇది చిన్న నిర్లక్ష్యం కాదు. నాలుగు నెలల పాటు పక్కన పెట్టిన ఒక ప్లేన్ని రిపేర్లు చేయించి సర్టిఫికేట్ తెచ్చి మళ్ళీ ఫ్లై చేశారంటే మీరు అంతటి దారుణం చేశారని చెప్పుకోవాలి. బీజే మెడికల్ కాలేజ్ విద్యార్థులు ఏం పాపం చేశారు? వాళ్ళ మీద కూలింది ఆ ఫ్లైట్. వాళ్ళు ఇరవై ఇరవై ఒక్క మంది చనిపోయారు. ఫ్లైట్లో ఉన్న ఎన్నో కుటుంబాలు ఫ్యామిలీతో చాలా సంతోషంగా ఫ్లైట్ ఎక్కిన ఎంతోమంది దారుణంగా చనిపోయారు. ఈ ఎయిర్ ఇండియాను స్థాపించినటువంటి టాటా సంస్థ వారు చనిపోయిన ప్రతి ఒక్కరికి కోటి రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటించారు. దాంతోపాటు బీజే మెడికల్ కాలేజీలో చనిపోయిన విద్యార్థులకు కూడా ఎక్స్గ్రేషియా ప్రకటిస్తాం, అలాగే ఆ బిల్డింగ్ని రీకన్స్ట్రక్ట్ చేస్తామని కూడా చెప్పారు. ఏది చేసినా ఎంత చేసినా టాటా గారు ఉండుంటే ఇంత ప్రమాదం జరిగేది కాదేమో అనిపిస్తుంది. ఉద్యోగులు నిర్లక్ష్యంగా వ్యవహరించో, యాజమాన్యం చూసి చూడనట్టు వదిలేసో ఆ పాడైపోయిన ప్లేన్ని పక్కన పడేయకుండా ఇంతమంది మృతికి కారణమయ్యారు. అలాగే భిన్నాభిప్రాయాలు వినిపిస్తూ ఉన్నాయి. ఆ సంస్థ ఎప్పుడు ఇలానే ఉంటుంది, ఎక్కిన ప్రయాణికులకు కూడా సరైన సదుపాయాలు ఉండవు, ఆ ప్లేన్లో కూడా ఒక్కటి పనిచేయదు, ఎమర్జెన్సీ ఇన్ఫర్మేషన్ ఇద్దామన్నా కానీ అవి పనిచేయలేదని చెప్పి వీడియోస్ వస్తూ ఉన్నాయి, వన్ బై వన్ మనం చూస్తూ ఉన్నాం. అలాగే ఈ ఎయిర్ ఇండియా సంస్థ అనేది ఎంతటి పేరున్న సంస్థ మనందరికీ తెలుసు. అలాంటి సంస్థ యాజమాన్యం నిర్లక్ష్యంగా వ్యవహరించి ఎంతమంది చనిపోవడానికి కారణమే. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎయిర్ ఇండియా సంస్థలో ఉన్న లోపాలని ఎత్తి చూపే ప్రయత్నం చేద్దాం. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.